Praise the Lord. దేవుని అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనేటువంటి కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని లేఖన భాగాన్ని ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దేవుడైన యెహోవా సూర్యుడును కేడమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. హల్లెలూయా. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలుయు చేయక మానడు. ఆయన కృపని ఘనతని అనుగ్రహించేటువంటి దేవుడు అంట. అంత మాత్రమే కాదు కానీ మనకి యథార్థంగా మనం జీవించేటువంటి మనందరికీ కూడా ఏ మేలు చేయక మానడు. మేలే మేలైనటువంటి విషయాలేంటో, కీడైనటువంటి విషయాలేంటో, మంచేదో చెడేదో మనందరికీ దేవుడు చక్కటి జ్ఞానం ఇచ్చాడండి. మనం మంచి వాటిని అడుగుతున్నామా, కీడైనటువంటి వాటిని అడుగుతున్నామా, చెడ్డ వాటిని అడుగుతున్నామా, మన హృదయాలకి మనకి అర్థమైపోతూ ఉంటుంది. కొన్నిసార్లు అది మనకి కీడని తెలిసినా కూడా దేవుని దగ్గర నుంచి ఏదో అడిగి పొందుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మగబిడ్డలను చూస్తూ ఉంటే వాళ్ళు తగినటువంటి వయసుకు రారు, కానీ వారు కొంత ఆలోచన శక్తి వాళ్ళకి పరగంగానే వాళ్ళ తల్లిదండ్రులను కోరుతారు కదా, నాకు బైక్ కొనిచ్చేయండి, నాకు ఎక్కువ రేటు పెట్టి బైక్ కొనిచ్చేయండి, నాకు లక్షల రూపాయలు మీరు వెచ్చించి బైక్ కొనిచ్చేయండి అని తల్లిదండ్రుల్ని వాళ్ళు మే ఇది అది వాళ్ళు అనుకుంటారు, అది నాకు అది మేలు అనుకుంటారు. నేను గొప్పగా ఉండడం మీకు ఇష్టం లేదా, నేను మంచిగా ఉండడం మీకు ఇష్టం లేదా అంటారు. కానీ తల్లిదండ్రులకు తెలుసు కదా, ఏ వయసుకు వచ్చిన తర్వాత ఆ బిడ్డ చేతికి బైక్ కొనివ్వాలా, ఏ వయసుకు వచ్చిన తర్వాత ఆ బిడ్డ బైక్ డ్రైవ్ చేయాలా అని తల్లిదండ్రులకు తెలుసు. ఆ సమయం వచ్చే వరకు వారేమో వేచి ఉండమంటారు. కానీ ఆ బిడ్డ తను లోకానుసారంగా వాళ్ళని వీళ్ళని చూసి తొందరపాటుతనంతో ఇంకా సమయం రాకముందే కోరుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది తల్లిదండ్రులు చెప్పినప్పుడు మరలా అర్థం చేసుకుని వారి నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారు. కొంతమంది బిడ్డలైతే తల్లిదండ్రులు ఎంత చెప్పినా కూడా అండి వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకునే మార్చుకోకుండా కావాలంటే అన్నం మానేసి ఇంటికి రానని ఎన్నో రకాలుగా వారిని బాధ పెట్టేసి క్షోభ పెట్టేసి వారు అనుకున్నది వాళ్ళు పొందుకోవాలని చూస్తూ ఉంటారు. హల్లెలూయా. ఈ లోకపు తల్లిదండ్రులే బిడ్డలకి మేలైంది ఇవ్వాలని చాలా ఆకాంక్షిస్తూ ఉంటారు.
మరి పరలోకపు తండ్రి మనకి మేలు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడండి. ఎవరైతే యథార్థంగా జీవిస్తూ ఉంటారో, యథార్థంగా బ్రతుకుతూ ఉంటారో వారందరికీ కూడా తప్పకుండా ఈ ఉదయకాల సమయంలో ఆయన వాగ్దానం చేస్తున్నట్టు కదా, ఏ మేలు చేయక మానడంట. ఒక మేలు చేసి ఇంక విడిచిపెట్టేయటం కాదు, ఏ మేలు కూడా చేయక మానడు. ఆయన దగ్గర కొదువే ఉండదండి మేలులకి. నీకు ఒక మేలు చేశా కదా ఇంకా చాలు, నీకు నీకు రెండు మేలులు చేశా, నీకు పది మేలులు చేశా, ఇంకా నీకు చేయననే దేవుడు కాదండి. కొంతమంది సంతానం ఆలస్యమైనా కూడా ఒక్క బిడ్డ పుడితే చాలని ప్రార్థన చేస్తారు విచిత్రంగా. ఒక్క బిడ్డ దేవుడు అనుగ్రహించిన తర్వాత ఆయన సహాయం చేయాలి, వీళ్ళు గర్భం తెరవాలని నిర్ణయించిన తర్వాత ఒక బిడ్డనే ఇచ్చి సంతృప్తి చెందమని చెప్పే దేవుడు కాదండి. ఆయన ఆజ్ఞాపించిన తర్వాత, ఆయన అనుమతించిన తర్వాత ఏదైనా కూడా మనకి సమృద్ధిగా మేలు చేసేటువంటి దేవుడు. కాబట్టి మనమే ఏదో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనం అలాగ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈ ఒక్క మేలు చెయ్యయా, ఈ చిన్నది చెయ్యయా మనం అడుగుతూ ఉంటాం. కానీ యథార్థవంతంగా మనం జీవిస్తూ ఉంటే గనక ఒక మేలు కాదు, అన్ని మేలులు మన జీవితాల్లో మనం ఎన్ని మేలులు పొందుకోవాల్సిన అవసరత ఉందో ఆ అవసరతలన్నీ కూడా తీరుస్తాడండి. అంతేకాకుండా ఎవరికి ఏ మేలు అవసరమో ఆయనకి తెలుసు, ఎవరికి ఏ అవసరత ఉందో అది ఆయనకి తెలుసు. ఆ అవసరతని ఆయన తీరుస్తాడు. ఒక్కొక్కరికి ఒకరికి ఉద్యోగం అవసరం, ఒకరికి వ్యాపారంలో అభివృద్ధి అవసరం, ఒకరికి కుటుంబంలో శాంతి సమాధానం అవసరం. ఇలా ఎవరికి ఏ కుటుంబంలో ఏ మేలు కావాలో ఆయనకి తెలుసు. అయితే మనం యథార్థంగా జీవించడం నేర్చుకోవాలి మొట్టమొదటిగా. బైబిల్ గ్రంథంలో అండి ప్రతి ఆశీర్వాదానికి ముందు దేవుడు ఒక చక్కని ఆజ్ఞని మనకి ఇస్తూ ఉన్నాడు. ఆజ్ఞ ప్రకారంగా మనం జీవిస్తే ఆ ఆశీర్వాదాలు దేవుడు మన సొంతం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. యథార్థంగా అంటే అబద్ధం ఆడకుండా నీతిగా నిజాయితీగా మనం బ్రతకడం. కొంతమంది వ్యాపారం చేసేవాళ్ళు, కొంతమంది ఏదైనా వారి కింద పనివారు వాళ్ళు కావాలనుకుని వారు పనులు చేసుకుంటూ ఉంటే వారు చెప్తూ ఉంటారు కదా, మా దగ్గర నమ్మకస్తమైన నమ్మకస్తులైనటువంటి పనివారు లేరండి, యథార్థంగా పనిచేసేటువంటి పనివారు లేరండి అంటూ ఉంటారు. వారికి ఎంత బాధో యజమానికి. యథార్థంగా ఉన్నవారు యథార్థంగా ఉండాలని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మనం చేసే ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, స్కూల్కి వెళ్ళే చోటైనా, కాలేజ్కి వెళ్ళే చోటైనా, ఇంటి దగ్గరైనా, ఎక్కడైనా కూడా మనం యథార్థంగా ఉండాలని దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మన జీవితాలకి యథార్థతను అలవాటు చేసి మనం యథార్థంగా జీవిస్తే కనుక మనకి ఏ మేలు కూడా కొదువై ఉండదని మరో చోట రాయమన్నది. అంటే తక్కువ కాదు, ఏ సమయంలో ఏది కావాలో దేవుడు అది అనుగ్రహిస్తాడు. మనందరికీ తెలుసు కదా, అబ్రహాం గారు అబ్రహాం గారి సంతానం ఆలస్యమైనప్పుడు మరి చాలా కొంత నిరాశపడుతూ ఉండేవారు. అయినప్పటికీ కూడా దేవుని వైపు చూస్తూ సంతోషంతో ముందుకు సాగిపోతూ ఉంటే ఒకరోజు దేవుడు అతనికి ప్రత్యక్షమై పదిహేనవ అధ్యాయం చూస్తే, ఇది జరిగిన తరువాత యెహోవా వాక్యం అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అందుకు అబ్రాము, ప్రభు అయిన యెహోవా నాకిచ్చిననేమి, నేను సంతానం లేని వాడినైపోవచ్చున్నానే, దమస్కు ఎలియేజరే నా ఇంటి ఆస్తికర్తయగును గదా. మరియు అబ్రాము, ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పనివారిలో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా, యెహోవా వాక్యము అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టుచున్నవాడు నీకు వారసుడ వారసుడగునని చెప్పెను. హల్లెలూయా. చూసారా, అబ్రహాంకి ఏం కుదువుగా ఉందండి? అబ్రహాంకి సంతానం కుదురుగా ఉంది కదా. ఆ దేవుడు గొప్ప వాగ్దానం చేసి ఏమంటున్నాడు, నువ్వు భయపడ మాకు, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పాను. దేవుడు ప్రత్యక్షమై నువ్వేం భయపడ మాకు, నీ బహుమానం అత్యధికముగా ఉంటుందని చెప్తా ఉంటే అబ్రహాం అంటున్నాడు కదా, ఏం బహుమానం, ఏ బహుమానమైనా సరే నాకు సంతృప్తినిచ్చిద్దా, నాకు సంతానం లేదు కదా, నా యొక్క దాసుడైనటువంటి ఎలియాజులే నా ఇంటికి ఆస్తికర్త అయిపోతాడు, అతని బిడ్డే కదా వారసుడు అవుతాడు మరి అని మాట్లాడుతూ ఉంటే వెంటనే దేవుడు అంటున్నాడు కదా, నువ్వేం భయపడ మాకు, నేను నీకు ఒక బిడ్డనిస్తాను, అతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోచున్నాడు, నీకు వారసుడగునని చెప్పాను. నీ గర్భవాసము నేను ఒక బిడ్డని నీకు పుట్టిస్తాను, అతడే నీకు వారసుడు అవుతాడని. చూసారా, అబ్రహాంకి ఆస్తి ఉంది, సంపద ఉంది, సిరుంది, ధనం ఉంది, వెండి ఉంది, బంగారం ఉంది, పనివారు ఉన్నారు, బంధువులు ఉన్నారు, ఆత్మీయులు ఉన్నారు. అయినప్పటికీ కూడా అతనికి ఒక కొదువు ఉంది, ఒక సంతాన లేమి ఉంది. అయితే దేవునికి దేవునికి సమస్తము తెలుసు, ఎప్పుడు ఎవరికి ఎలాంటి సహాయం చేయాలో ఆయనకి తెలుసండి. ఆయన చిత్త ప్రకారంగా మనందరికీ కూడా ఆయన ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేయగల సమర్థుడని మనకు తెలియచేయడానికి అబ్రహాముకి నూరేళ్ల ప్రాయంలో దర్శించి ఆ మృతతుల్యమైనటువంటి శారా గర్భాన్ని దేవుడు దర్శించి చక్కని ఇస్సాకుని ఇచ్చాడండి. హల్లెలూయా. చూసారా, మనం గమనించాలి, ఏ మేలు ఆయన చేయక మానడు, ఖచ్చితంగా చేస్తాడు. అయితే కొంత కొందరు జీవితాలు కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది, మనం కోరుకుంది జరగట్లా, నేను ఆశించిన మేలు జరగట్లేదు, మనం బాధపడుతూ ఉంటాం. కానీ కొంత ఆలస్యం జరుగుతూ ఉందంటే ఇది దేవుడు మన మేలు కొరకే సిద్ధపరుస్తూ ఉన్నాడు మన కోసం. అది ఆ సమయం మనం పొందుకోవాల్సిన సమయం సమీపించినప్పుడు దాన్ని తీసుకొచ్చి మన ముందర పెడుతూ ఉంటాడు, మనం అనుభవించడానికి అది తీసుకొచ్చి మనకు అనుగ్రహిస్తూ ఉంటాడండి. హల్లెలూయా. దేవునికి తెలుసు ఎప్పుడు బిడ్డల్ని ఇవ్వాలి, ఎప్పుడు వివాహం జరిపించాలి. కొంతమంది వివాహం జరగ వివాహం జరగట్లేదని, ఉద్యోగం ఆలస్యమైపోతుందని చాలా చింతపడుతూ ఉంటారండి.
ఏదేమైనా కూడా ప్రతి ఆలస్యం వెనక కూడా దేవుడు ఒక చిత్తం ఉంటుంది. కాబట్టి ఆ చిత్తం ఉందని గ్రహించి ఆయన మేలు చేసే దేవుడు అని గుర్తెరిగి యథార్థతని మాత్రం విడిచిపెట్టకుండా, యథార్థత నుంచి తొలగిపోకుండా, యథార్థత కలిగి మనం జీవిస్తూ దేవుడిచ్చేటువంటి, దేవుడు మనకు చేసేటువంటి మేలు పొందుకున్నట్లుగా మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభా. యథార్థవంతులుగా జీవిస్తే ఏ మేలు చేయకమా నన్ను సెలవిస్తున్నావు ప్రభా. మొదట మా అందరికీ యథార్థతను మీరు నేర్పించండి, యథార్థత కలిగి జీవించడానికి సహాయం చేయండి. అంతేకాకుండా మరి నీవు సహాయం చేస్తావని, మేలు చేస్తావని విశ్వాసంతో నీ వైపు ముందు సాగడానికి కృప చూపండి. అయ్యా, ఏదైనా మన ప్రతి ఒక్కరూ కూడా నీ ఆలోచన ఇచ్చి నడిపించండి. మీ కృపా సహాయం మెండుగా అందించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.